నమస్తే, రైతు ముచ్చటకు స్వాగతం. నేను మీ సాయి కుమార్. ఈరోజు మనం నార్కట్పల్లి సమీపంలో 1 కిలోమీటర్ దూరంలో ఉన్న సోనాలి నాటుకోళ్ళ ఫామ్లోనైతే ఉన్నాం. అయితే మన సాయి గారు ఇక్కడ నార్కట్పల్లి దగ్గర ఉన్న కోళ్ళ ఫామ్ను లీజుకి తీసుకొని సోనాలి నాటుకోళ్ళను అయితే సప్లై చేస్తున్నాడు. ఒక 1 డే చిక్ కానించి 1 మంత్ చిక్ వరకు, అదేవిధంగా పెద్ద కోళ్ళను కూడా సప్లై చేస్తున్నాడు. అదేవిధంగా ఇతనికి ఇక్కడితో పాటు కర్నూలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో బళ్ళారి దగ్గర కూడా సేమ్ నాటుకోళ్ళ ఫామే ఉన్నది. అక్కడ ఇక్కడ రెండు దిక్కుట్లో ఈ సోనాలి నాటుకోళ్లను పెంచడంతో పాటు సోనాలి నాటుకోళ్ల పిల్లని ఈ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా సప్లై చేస్తున్నాడు. అయితే ఈ మన సాయి గారు అసలు నాటుకోళ్ల ఫామ్కు రావడానికి గల కారణం ఏంది, అయితే ఈ బిజినెస్ ఎలా ఉంది, అదేవిధంగా నాటుకోళ్ళ ఈ సోనాలి నాటుకోళ్ల రకానికి సంబంధించిన కోడి పిల్లలను ఎంత ధరకు అమ్ముతున్నాడు అనే వివరాలతో పాటు ఈ కోడి పిల్లల్లో తీసుకున్న వారికి ఏ విధంగా సలహాలు సూచనలు ఇస్తున్నా అనే వివరాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే సాయి గారు.
అవును సార్.
మీరు అన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లా అన్నారు కదా, అంటే కర్నూలు జిల్లాలో మీకు ఫామ్ ఉందా?
అవును సార్.
అక్కడ
అక్కడ కూడా ఫామ్ ఉందండి.
కూడా ఫామ్ ఉంది. మీరు ఈ రంగంలోకి రావడానికి గల కారణం ఏందండి?
అవును. అంటే కొద్దిగా హెల్త్ ఇష్యూస్ వల్ల మాది వెల్డింగ్ షాప్ మాది సొంతగా, అది చేయలేక దీనిలోకి రావడం జరిగిందండి.
అంటే ఈ ఫీల్డ్ మీకు ఎప్పటి నుంచి టచ్లో ఉంది?
5 సంవత్సరాలు అవుతుందండి.
5 సంవత్సరాలు.
అవును.
అయితే ఇప్పుడు మీరు నాటుకోళ్ళ పిల్లల్ని సప్లై చేస్తా అంటున్నారు.
అవును.
అంటే ఇప్పుడు 1 మంత్ చిక్కుకి ఎంత తీసుకుంటున్నారు, 1 డే చిక్కుకి ఎంత తీసుకుంటున్నారు?
వన్ డే వచ్చేసి 30 రూపీస్ అండి.
1 డే అంటే Mixed
One day mixed. Males వరకే కావాలంటే, పుంజుల వరకే కావాలంటే అది 40 రూపీస్ ఇస్తాం.
40 రూపీస్. అంటే మీరు ఫస్ట్ 1 డే చిక్ గ్రేడింగ్ చేసేసి 40 రూపీస్, అదే విధంగా మిక్స్డ్ అయితేనేమో 30 రూపీస్.
అవును. గ్రేడింగ్ చేసి ఇస్తాం 30 రూపీస్. అవునండి.
అట్లనే మీరు 1 డే చిక్ సప్లై చేస్తున్నారు కదా, వీటికి ఏమైనా వ్యాక్సిన్లు అలాంటివి కావాలంటే?
అవును సార్. అంటే వాళ్ళు బ్రూడింగ్ పెట్టేసి వ్యాక్సినేషన్ అంతా కంప్లీట్ చేసి 1 మంత్ చిక్ కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటారు మన దగ్గర. వాళ్ళకి వచ్చేసి 5 వ్యాక్సిన్ చేసి మొత్తం బ్రూడింగ్ అంతా కంప్లీట్ చేసి 1 మంత్కి మేము సప్లై చేస్తామండి.
అంటే ఇప్పుడు మీ కాడ ఓన్లీ సోనాలి రకము కోడి పిల్లలు మాత్రమే ఉన్నాయా? అన్ని కోడి పిల్లలు అన్ని
అన్నీ ఉంటాయండి. సోనాలి, అసీలు, కడక్నాథ్ అన్నీ దొరుకుతాయండి మన దగ్గర.
కడక్నాథ్. అంటే ఇప్పుడు మీకు ప్రజెంట్ ఏమున్నాయి ఇక్కడ?
ప్రజెంట్ ఇప్పుడు రెడీగా అంటే సోనాలి ఉన్నాయండి.
ప్రజెంట్ సోనాలి. ఈ సోనాలి రకం కోడి పిల్లలు 1 డే చిక్ తీసుకుపోయిన రైతుకు ఎన్ని రోజులకు మీట్కి వస్తుంది?
అవును. 3.5 మంత్ పడుతుందండి.
3.5 మంత్.
3.5 మంత్.
1 kg బయట ఎంత అమ్ముకోవచ్చు రైతు?
అంటే అది మార్కెటింగ్ని బట్టి అండి. ఇప్పుడు ట్రేడర్కి ఇస్తే మీకు కాస్ట్ తక్కువ వెళ్తుంది. మీరే డైరెక్ట్గా ఓన్గా మార్కెటింగ్ చేసుకోగలిగితే 350 నుంచి 400, 300, 400 అమ్ముకోవచ్చు.
350 నుంచి 400. అంటే ఇప్పుడు 1 డే చిక్ తీసుకుపోయినాక ఏమైనా మొటాలిటీ ఉంటుందా? ఒక 1000 చిక్స్ తీసుకపోతే అలా మొటాలిటీ ఎంత ఉంటుంది అంటారు?
మోటాలిటీ ఒక 2 to 3% వస్తుందండి.
ఓన్లీ 2 to 3%.
అవును.
అదేవిధంగా అతను వ్యాక్సిన్లు గిట్లా ఎట్లా మరి?
వ్యాక్సిన్ అంటే మేము అంతా గైడెన్స్ ఇస్తామండి.
గైడెన్స్ ఇస్తారు.
మేము ప్రతిరోజు గైడెన్స్ ఇస్తాం. మేము
ప్రతిరోజు రైతుకు కాంటాక్ట్ ఉంటూ గైడెన్స్ ఇస్తారు.
గైడెన్స్ ఇస్తామండి.
అయితే 1 డే కాకుండా 1 మంత్ చిక్ తీసుకపోతే ఎంతకి ఇస్తారు?
1 మంత్ చిక్ అయితే మేము ఇప్పుడు 100 రూపీస్ ఇస్తున్నామండి.
1 డే 1 మంత్ది.
1 మంత్ది అంటే వాళ్ళు ఆర్డర్ పెట్టేదాన్ని బట్టి మేము కాస్ట్ ఒక 5 రూపీస్ ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది.
అయితే ఈ 1 మంత్ చిక్లో మీరు ఏమేమి వ్యాక్సిన్స్ ఇస్తారు?
ఫస్ట్ లసోటా వేస్తాము, తర్వాత గంబోర్ వస్తుంది, తర్వాత ఫౌల్ పాక్స్, ఈ 3 వ్యాక్సిన్స్ వేస్తాము.
ఇక ఆ తర్వాత వ్యాక్సిన్లు వేసే అవసరమే ఉండదా?
అవసరం ఉండదు, కటింగ్కి వెళ్ళిపోతాయి కదా, అవసరం లేదండి.
అంటే ఈ సోనాలి నాటుకోళ్ళ రకము అన్ని వ్యాధుల్ని తట్టుకుంటుందా, లేకుంటే మనం ఇది ఫామ్లోనే పెంచాలనా, లేకుంటే బయట కూడా పెంచవచ్చా?
పెంచుకోవచ్చు, బయట కూడా ఫ్రీ రేంజ్ కూడా పెంచుకోవచ్చు అండి. ఫ్రీ రేంజ్ పెరుగుతుంది, ఫామ్ కూడా పెంచుకోవచ్చు.
అంటే ఇప్పుడు
ఇది రెండు పెంచుకోవచ్చు.
ఫాము ఫ్రీ రేంజ్లో అంటే ఒక రైతు ఎన్ని చిక్స్ తీసుకపోతే లాభదాయకంగా ఉంటుంది అంటారు?
అంటే వాళ్ళు పెట్టే షెడ్, వాళ్ళు పొజిషన్, వాళ్ళ మెయింటెనెన్స్ బట్టి, వాళ్ళు చేసేదాన్ని బట్టి ఉంటుందండి.
మెయింటెనెన్స్ బట్టి.
అది కరెక్ట్గా మనం ఇన్నే తీసుకొని మనం చెప్పలేం కదా, వాళ్ళు అనుకూలం బట్టి అంత.
మెయింటెనెన్స్ బట్టి. అదే అంటే దీంట్లో ఏమి ఉత్తమం.
100 నుంచి స్టార్ట్ చేసుకుంటే ఉత్తమం. మరి 5, 10 అంటే కూడా వేస్ట్, తీసుకుని కూడా వేస్ట్
అదే ఒక రైతు 100 తీసుకపోతే కొన్ని లాభాలు చూసే అవకాశం అయితే ఉంటుంది.
ఉంటుంది.
బయట మార్కెట్లో అంటే ట్రేడర్కి కాకుండా ఓన్గా మార్కెట్ చేసుకుంటే మంచి లాభాలు, ఇంకా మంచి లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓన్గా మార్కెట్ చేసుకో. అవును అవును,
ఒక ఓన్ మార్కెట్ అయితే 350 రూపాయల నుంచి 400 వరకు ధర పలుకుతుంది.
అమ్ముకోవచ్చు.
అయితే వీటికి వచ్చే రోగాలు ఏమైనా ఉంటాయండి?
రోగాలు వస్తాయండి, రోగాలు వస్తాయి.
అంటే ఏమేమి రోగాలు వస్తాయి?
ఇప్పుడు దీనికి సిఆర్డి అని వస్తుందండి, క్రానిక్ రెస్పిరేటరీ డిసీజ్, గురక వస్తాయి.
అవి వచ్చినప్పుడు ఏం చేయాలి?
అవి మెడిసిన్ చెప్తామండి మేము. మా దగ్గర పిల్లలు తీసుకున్న వాళ్ళకి మేము మెడిసిన్ చెప్తాము. ఇంకొకటి వచ్చేసి కాక్సీ వస్తుంది, దానికి కూడా మెడిసిన్ అవన్నీ మేము వెనక మేము పిల్లలు ఇచ్చిన తర్వాత మేము వాళ్ళకి రైతుకి వెనక పుషప్ చేస్తాం, అన్నీ చెప్తామండి.
పుషప్ అంటే సలహాలు సూచనలు ఇస్తూనే ఉంటారు. అంటే మీ ఇప్పుడు 1 మంత్ 1 డే చిక్ తీసుకపోయిన వాళ్ళు ఇప్పుడు 3 మంత్స్ ఎన్ని రోజులు 3 మంత్స్కు మీట్కి వస్తా అంటున్నారు కదా, అప్పటి వరకు ఎంత ఫుడ్ తింటుంది?
అవును, 3.5 కేజీ తింటుందండి.
3.5 కేజీ.
అవును.
ఒక కేజీకి ఎంత ధర పలుకుతుంది ఫుడ్?
ఫుడ్ అంటే ఇప్పుడు వచ్చేసి మార్కెట్లో వచ్చేసి ఇప్పుడు 35 నుంచి 40 రూపీస్ ఉందండి.
ఒక కేజీ
ఇప్పుడు వచ్చేసి మా దగ్గర ఇప్పుడు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 26, 27కి మేము ఇస్తున్నామండి.
27కి 27 అంటే 3 కేజీలు అంటే ఒక 90 రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
1 కేజీ అంతే అంతే.
అంటే 90 రూపాయలు అంటే మీ కాడ ఒక ఖర్చు అంటే మీ కోడి పిల్లకు ఒక 30 రూపీస్ వేసుకున్నా కూడా 120 అంటే 350కి అమ్ముకుంటే దగ్గర దగ్గర ఒక 200 వరకు ఒక కోడి పిల్ల మీద లాభం తీసుకోవచ్చా రైతు?
అవును, తీసుకోవచ్చు తీసుకోవచ్చు
అంటే వ్యాక్సిన్లకు వాటి ఖర్చు పోను ఒక 200 నుంచి 150 నుంచి 200 వరకు లాభం తీసుకోవచ్చు ఒక కోడి పిల్ల మీద.
తీసుకోవచ్చు. అవును
విధంగా ఇప్పుడు 1 మంత్ చిక్కు ఉందనుకోండి, అంటే ఇప్పుడు మీరు ఇచ్చిన ఫుడ్ ఉంది కదా, అంటే మీరు సప్లై చేస్తారా వాళ్ళే చేసుకోవాలా?
అవును. అంటే వాళ్ళు కొద్ది కొద్దిగా ఆర్డర్స్ అయితే మేము పంపించలేమండి. మీరే ఓన్ వెహికల్ తెచ్చుకుని మేము తీసుకెళ్ళమని చెప్తాము. ఎక్కువ ఆర్డర్స్ 310, 410 ఆర్డర్ చెప్తే మేము మాదే వెహికల్ ఉంది పంపిస్తామండి.
అంటే ఫుడ్ కూడా మీ దగ్గరనే దొరుకుతుంది.
మా దగ్గర దొరుకుతుంది.
అంటే ఏమేమి ఫుడ్ వేస్తారు అసలు?
దానిలో వచ్చేసి గోధుమలు దొరుకుతుంది, గోధుమలు ఉంటుంది, మొక్కజొన్న ఉంటుంది, జొన్నలు ఉంటుంది, మళ్ళీ కాన్సన్ట్రేషన్ ఫీడ్ వస్తుంది. మా మొత్తం మిక్సింగ్ చేసేసి సప్లై చేస్తామండి.
అంటే ఇప్పుడు రైతులు ఫామ్లలో కాకుండా తోటలలో ఇట్లా పెంచుకుంటారు. వాళ్ళు కూడా ఈ ఫుడ్ వేయాల్సిందేనా?
ఫుడ్ పెట్టాలండి, లైట్గా వేయాలి. ఇప్పుడు ఏ కోడికైనా కానీ ఒక కిలోమీటర్ ఇప్పుడు కొద్దిగా తిరుగుతుంది, తిరిగిన తర్వాత ఒక 2 రోజులు తిరుగుతుంది, 3 రోజులు తిరుగుతుంది, తర్వాత ఒక వారం తిరిగిన తర్వాత అక్కడ ఫీడ్ ఉండదు కదా, మనం ఆటోమేటిక్ కొద్దిగానే ఇవ్వాలండి.
ఉండదు.
ఎంత ఫ్రీ రేంజ్ తిరిగినా కానీ కోడి కొద్దిగానే మనం ఫీడ్ ఇవ్వాల్సిందే. ఫీడ్ ఇస్తేనే కోడి కొద్దిగా సర్వే అవ్వగలదు.
మీరు వస్తుంది అందులో
గోధుమ, మొక్కజొన్న, దానిలోకి కొద్దిగా మెడిసిన్ ఉంటుంది, మేము కాన్సన్ట్రేషన్ ఫీడ్ అది మొత్తం మిక్సింగ్ చేస్తామండి.
మిక్సింగ్ చేసింది ఇస్తారు.
అవును.
బైబ్యాక్ ఏమైనా తీసుకునే ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
బైబ్యాక్ అంటే డైరెక్ట్గా మేము రైతుకి చెప్పమండి తీసుకుంటామని. కాకపోతే ఏంటంటే మేము 99% మేము సపోర్ట్ చేస్తామండి.
తీసుకోవడానికి
ఆ రోజు మార్కెట్ రేటు ఏది ఉందో దాని ప్రకారం తీసుకోవడానికి మేము ట్రై చేస్తాము. ఒకవేళ మాకు కుదరదు అనుకుంటే మాకు తెలిసిన బయర్స్ ఉన్నారు, వాళ్ళకి చెప్పి వాళ్ళకి మీకు లింకప్ చేస్తాం.
సలహాలు సూచనలు ఏ విధంగా ఇస్తారు?
సలహాలు అంటే ప్రతి ఒక్కటి చెప్తాం సార్ మేము. ప్రతి ఒక్కటి ఫీడ్ కాడ నుంచి, మెడిసిన్ కాడ నుంచి, దాని మార్కెటింగ్ కాడ నుంచి. ఇప్పుడు ఈ మెడిసిన్స్ కూడా మేము ఆర్గానిక్ వేలో కూడా చాలా వరకు మేము చెప్తాం. మునగాకు, కరివేపాకు, మళ్ళీ వేపాకు ఇట్లాంటివి కూడా వీటి వల్ల కూడా, ఎందుకంటే మెడిసిన్ కాస్ట్ కూడా చాలా వరకు తగ్గుతుందండి.
వీటి వల్ల కూడా ఉపయోగాలు ఉంటాయి.
ఇప్పుడు మెడిసిన్ ఒక లీటర్ కొనాలంటే 1800 నుంచి 2000 రూపాయలు ఒక లీటర్ బాటిల్ ఉంది. అట్లాంటిది మనం యూజ్ చేసి ఈ ఆర్గానిక్ వేలో కూడా కొద్దిగా మనం ఇచ్చుకుంటూ ఉంటే కోళ్ళకు కూడా కొద్దిగా రోగాలు తక్కువ వస్తాయి. మరి రోగాలు ఒక వచ్చినా కానీ తట్టుకుని ఇది ఉంటుందండి, స్ట్రెంత్ ఉంటుంది. ఇప్పుడు ఆర్గానిక్ వేలు ఇస్తే.
స్ట్రెంత్ ఉంటుంది. ఇప్పుడు ఈ కోడి ఎంతవరకు పెరుగుతుంది? అంటే కేజీ నుంచి ఎంతవరకు పెరిగే ఛాన్స్ ఉంది?
ఇప్పుడు పెట్ట వచ్చేసి 1.1 కేజీ నుంచి 1.2 వస్తుందండి. 1 కేజీ నుంచి 1.2 అంతే పెట్ట.
1.2 అంతే.
పుంజు వచ్చేసి 1.5 to 1.6
1.6 కేజీన్నర
100 డేస్లో.
100 డేస్ అంటే 3 months 110 డేస్లో కేజీ 200 గ్రాములు, అదేమో కేజీ 500 గ్రాముల నుంచి 600 గ్రాముల వరకు వచ్చే ఛాన్స్ ఉంది.
100 to 110 days కేజీన్నర వస్తుంది. అవును.
రంగంలోకి రావాలనుకుంటే మీరిచ్చే సలహా ఏంది?
సలహాలంటే ఇప్పుడు తోటలలో పెంచుకున్న వాళ్ళకి వచ్చేసి రౌండ్ ఫెన్సింగ్ వేసుకోమని చెప్తామండి. ఎందుకంటే కుక్కలు వస్తాయి, కుక్కలు వచ్చి మళ్ళీ కోళ్ళు కొరికేస్తాయి, మళ్ళీ ఇప్పుడు తీసుకెళ్ళి అంత వేస్ట్ అవుతుంది, మీకు అంత లాస్ అవుతుంది కదా. ఫస్ట్ ఫెన్సింగ్ వేసుకోమని చెప్తాం, మునగ చెట్లు పెట్టుకోమని చెప్తాం, కరివేపాకు చెట్లు, ఇట్లా వేప చెట్లు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత కోళ్ళు తీసుకోమని చెప్తామండి. ఎందుకంటే వాటి కూడా మెడిసిన్ పరంగా కానీ అన్నిటి పరంగా సెక్యూరిటీ పరంగా అన్ని గైడెన్స్ ఇచ్చిన తర్వాత మేము కోళ్ళు సప్లై చేస్తాం.
అంటే మీరు ఇప్పుడు కోళ్ళు కావాలనుకున్న వాళ్ళకు మీరు డైరెక్ట్ సప్లై చేస్తారా, లేకుంటే రైతే వచ్చి తీసుకోపోవాలంటారా ఫామ్?
ఆర్డర్ని బట్టి అండి, ఆర్డర్ని బట్టి ఎక్కువ ఆర్డర్ చెప్తేనేమో మా వెహికల్ పంపిస్తాము, లేదా దూరం ఉన్నాయంటే మేము ట్రైన్ పంపిస్తాము. అట్లా ఒక ఏరియాని బట్టి వాళ్ళు చెప్పే ఆర్డర్ని బట్టి పంపిస్తాము.
అంటే ఇప్పుడు మీరు ఆర్డర్ పంపిస్తా అంటున్నారు కదా, అంటే ఇప్పుడు మామూలుగా రైతులకు ఇప్పుడు వచ్చిన రైతులకు ఎంత కాస్ట్, అది సప్లై దూర ప్రాంతాలకు సప్లై చేసిన వాళ్ళకు కూడా అదే కాస్ట్ ఉంటుందా?
అంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కొద్దిగా ఎక్స్ట్రా ఉంటాయండి, పెట్టుకోవాల్సి వస్తుంది.
ఎక్స్ట్రా ట్రాన్స్పోర్ట్ చార్జ్ ఎక్కడెక్కడ అంటే మీరు ప్రస్తుతానికి ఎక్కడెక్కడ సప్లై చేయగలుగుతున్నారు?
మొత్తం అండి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మొత్తం ఆల్ ఓవర్ దగ్గర దగ్గర మన తమిళనాడు కూడా పంపిస్తున్నాం.
తమిళనాడు కూడా. ఓకే. సోనాలి రకం కోళ్ళకు బాగా డిమాండ్ అయితే పెరిగింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఈ న్యాచురల్ అంటే నార్మల్ కోళ్ళు ఎలా ఉంటాయో ఇవి కూడా బయటి మా వాతావరణంలో తట్టుకొని పెరిగే శక్తి ఉంటుంది. ఒక్కొక్క కోడి పిల్ల వచ్చేసి కేజీ 500 గ్రాముల నుంచి 600 గ్రాముల వరకు అయితే ఉంటుంది. ఒక కేజీ బయట మార్కెట్లో 350 నుంచి 400 రూపాయల మార్కెట్ ధర అయితే పలుకుతుందని చెప్తున్నారు. అదే ట్రేడర్ అయితే 250 నుంచి 300 వరకు పలుకుతుందని చెప్తున్నారు. అదేవిధంగా మన సాయి గారు కోళ్ళని సప్లై చేసిన తర్వాత రైతుకు వెన్నుదన్నుగా ఉండి ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇస్తూ, అదేవిధంగా ఏదైనా రోగాలు కానీ ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు ఆ మెడిసిన్ను సప్లై చేయడంతో పాటు వాళ్ళకు కావాల్సిన సూచనలు ఇస్తానంటున్నారు. అదేవిధంగా కోళ్ళకు సంబంధించిన ఫీడ్ కూడా కొంత ఎక్కువ క్వాంటిటీ ఉంటే మాత్రం ఇతనే సో ఈ వీళ్ళ వెహికలే పెట్టి రైతులకైతే సప్లై చేసే మార్గం కూడా ఉందని అయితే చెప్తున్నాడు. ఎవరికైనా 100 కంటే ఎక్కువ కోడి పిల్లలు కావాలనుకున్న రైతులు ఎవరైనా ఉంటే సాయి గారి కాంటాక్ట్ నెంబర్ మన డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా మన స్క్రోలింగ్లో కూడా మన సాయి గారి నెంబర్ ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి 100కు కంటే ఎక్కువ పిల్లలు కావాలనుకున్న రైతులు ఉంటే సాయి గారి నెంబర్కు కాంటాక్ట్ చేస్తే వాళ్ళు కంపల్సరీ అయితే చేస్తానని చెప్తున్నారు. అదేవిధంగా ఓన్లీ ఒక తెలంగాణనే కాదు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కర్నూలు కూడా నాకు ఫామ్లు ఉన్నాయి. ఆ ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, ఇటు తమిళనాడు, ఓవరాల్ ఇండియాలో సప్లై చేసే అవకాశం కూడా ఉందని చెప్తున్నాడు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉండడంతో పాటు ఈ రంగంలోకి రావాలనుకున్న వారు కూడా ఈ ఫామ్ని విజిట్ చేసి సాయి గారి యొక్క 5 సంవత్సరాల అనుభవానికి వచ్చే సూచనలు, సలహాలు వారి నుంచి తీసుకొని ఈ రంగంలోకి రావాలని కూడా సాయి గారు కోరుతున్నారు. ఇలాంటి మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. ధన్యవాదాలు.
నమస్తే.